ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు జన్మ నక్షత్ర ప్రకారం మాకు ఏ మొక్క పెంచితే అదృష్టం కలిసి వస్తుంది చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరికీ కూడా నేను టూకీగా తక్కువలో మీకు మొక్కల పేర్లు చెప్తాను. అలాగే ఏ నక్షత్రం వారు ఏ మొక్క పెంచి పోషించాలో చెప్తాను. అలాగే ఎలాంటి లాభాలు కలుగుతాయో చెప్తాను. అలాగే ఆ నక్షత్ర జాతకులు మామూలుగా రత్నం ధరించాలి, ఆ రత్నానికి సంబంధించిన మొక్కలు కూడా ఆ వేరుని ఎప్పుడు తీసుకుని విధి విధానంగా తీసుకునే విధానంతో పాటు ఆ వీడియోలు కూడా లింక్స్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. ఎవరైనా సరే నిత్య జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావడం లేదు అనుకునేవారు వారి జన్మ నక్షత్రం మొక్కని పెంచి పోషించడం వల్ల అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. సహజంగా మనం ఈ విషయాలు ఏంటంటే జన్మ నక్షత్రం ఉన్నవారి పరిస్థితి పాయింట్ ఆఫ్ ఎలాంటి ఇబ్బంది లేదు. నక్షత్రం లేనివారు నామ నక్షత్ర ప్రకారం కూడా మీరు మొక్కలు పెంచి పోషించుకోవచ్చు. మాకు ఏ నక్షత్రము తెలియదండి అనేవారు దేవతా వృక్షాలని పెంచి పోషించండి. మీకు ఎలాంటి లాభాలు కలుగుతాయో తెలియజేస్తాను. ఏ నక్షత్ర జాతకులైనా సరే వారి జాతకంలో ఇబ్బందులు ఉండి, దోషాలు ఉండి ఇబ్బంది పడుతూ ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన వృక్షాన్ని పెంచితే ఆ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు అనుకున్న పనులన్నీ కూడా అవుతాయి. ఇది మీకు జన్మ నక్షత్రం తెలిసిన వారైనా తెలియని వారైనా సరే మొక్కలు పెంచడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. మొక్క పెట్టాలి, పోషించాలి. ఒకవేళ మీకు మొక్కలు దొరకపోతే ఆ మొక్కల విత్తనాలనైనా సరే మీరు ఎక్కడైనా సరే పార్కుల్లో కానీ, ఖాళీ ప్రదేశాల్లో కానీ, రోడ్డుకి ఇరువైపులా కానీ, కొండ ప్రాంతాలు, అడవి, దేవాలయాలు ఉండే భూములు, ఇలాంటి వాటిలో మీ జన్మ నక్షత్రానికి సంబంధించిన మొక్క పెట్టి పోషించండి. నెలకొక్కసారి నా మొక్కను దర్శించండి, దాని చుట్టూ ప్రదక్షిణ చేయండి, నమస్కారం చేసుకోండి, దానికి ప్రొటెక్షన్గా చుట్టూ కంచి వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ జీవితంలో ఆ ఏదైతే ఇబ్బందులు వస్తాయో ఆ ఇబ్బందులు తొలగిపోయి మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకొకటి ఏంటంటే మనం పుట్టినప్పుడు పిల్లలకి జన్మ నక్షత్రంలో కొన్ని దోషాలు ఉంటాయి. మనం నక్షత్ర శాంతులు చేసుకుంటూ ఉంటాం, అలాగే గ్రహశాంతులకు పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి వాటిలో మనం ఒకవేళ చేయకపోయినా ఈ మొక్కలు పెంచడం వల్ల అలాంటి సమస్యల నుంచి బయటపడతాం. అలాగే పుట్టిన పిల్లల పేరు మీద వారి నక్షత్రానికి అనుగుణంగా ఆ మొక్కని మనం వాళ్ళకి అలా వారి చేతితో టచ్ చేపించి మనం ఆ మొక్కని పెట్టి పోషించిన పిల్లల జీవితాలు కూడా వృద్ధిలోకి వస్తాయి.
మనం ఇప్పుడు ఏ నక్షత్రం జాతకుడు ఏ మొక్కను పెంచాలి మీకు చెప్తాను. మీకు చూపించడానికి మొక్కలు డైరెక్ట్గా లైవ్లో చూపిద్దామంటే ఇప్పుడున్న పరిస్థితులు వీలవడం లేదు. మొక్కల పేర్లు చెప్తాను. అలాగే ఈ మొక్కలకు సంబంధించిన వీడియో అంటే ఆన్లైన్లో ఎక్కడ దొరుకుతాయో ఆ లింకులు కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అలాగే ఎవరైతే ఈ నక్షత్ర జాతకులు ఏ మొక్క వేరు ధరించడం వల్ల ఆ నక్షత్రానికి సంబంధించిన రత్నానికి అంటే రత్నం ధరిస్తే ఎంత ఫలితం వస్తుందో ఆ చెట్టు వేరు ధరించడం కూడా అంత అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. మీకు జాతకరీత్యా జన్మ నక్షత్రం ప్రకారం ఏ చెట్టు వేరు ధరిస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఆ వీడియోలు కూడా నేను చేయడం జరిగింది. ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో అన్ని లింకులు ఇస్తాను, మీరు ఆచరించగలిగితే ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఒక్కొక్క నక్షత్రానికి ఏ మొక్క పెట్టాలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు మొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. వీరు ఎవరైనా సరే విషముష్టి కానీ, జీడి మామిడి కానీ, వస అంటారు, అడ్డరసం అంటారు, ఆ మొక్క దొరికితే మీరు పెట్టండి. ఈ నక్షత్రం వారికి ఈ మొక్కలు పెట్టడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పెట్టాలి, చెట్టు పూజించే అవకాశం ఉంటే పూజించండి, వీరికి సంతానాభివృద్ధి కూడా కలుగుతుంది. అలాగే భరణి నక్షత్రం వారు ఎవరైనా సరే ఉసిరి చెట్టును పెంచండి. రాతి ఉసిరి ఉంటుంది కదా, ఆ చెట్టు పెంచండి. వారికి లక్ష్మీ కృప బాగా కలుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. వీరికి వృత్తి వ్యాపారాల్లో మంచి అభివృద్ధి కలుగుతుంది. అలాగే కృతికా నక్షత్రం వారు ఎవరైనా సరే మేడి చెట్టు పెంచండి. అత్తి చెట్టు అంటాం కదా, మేడి చెట్టు. ఈ చెట్టుని మీరు పెంచి అంటే గుడి ఎక్కడైనా ప్రదేశం పెంచవచ్చు, కుండీలో కూడా పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఇది పెంచడం వల్ల కృతికా నక్షత్రం వారికి ఆరోగ్య సమస్యలు అలాగే ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోతాయి. వారికి అన్ని విషయాల్లోనూ మంచి శక్తి కలుగుతుంది. అంటే సమస్యల నుంచి బయటపడడానికి వీరికి మంచి అవకాశం కలుగుతుంది. అలాగే రోహిణి నక్షత్రం వారు ఎవరైనా సరే వారు నేరేడు చెట్టుని పెంచితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మొక్కలు ఏవైనా సరే అంటే శ్రావణ మాసంలో పెట్టి పోషించడం వల్ల దైవకృప బాగా కలుగుతుంది. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టుని పెంచండి, మంచి ఆరోగ్యపరంగా కానీ అన్ని విషయాల్లో కూడా మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే మృగశిర నక్షత్రం వారు ఇవి ఎవరైనా సరే మారేడు చెట్టు కానీ చండ్ర చెట్టు కానీ, అంటే మారేడు చెట్టు అంటే ఇలాంటి చూస్తున్నారు కదా, ఇది మారేడు ఆకు. అలాగే చండ్ర చెట్టు, ఇవి మీకు నర్సరీలో దొరుకుతాయి. మీరు చక్కగా మీ జన్మ నక్షత్రం రోజున ఎవరైనా సరే జన్మ నక్షత్రం రోజున ఈ మొక్కలు పెంచండి, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి ఎవరైనా సరే. ఎందుకంటే మీరు ఈ సమస్యలు అనేవి ఎక్కువగా ఎదుర్కొంటున్న వారు వారి జన్మ నక్షత్రానికి సంబంధించిన మొక్క పోషించడం వల్ల అద్భుతమైన ఫలితాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టు పెంచితే చాలా మంచిది. వారికి జన్మ నక్షత్రం ప్రకారం చింత చెట్టు వారికి నక్షత్ర చెట్టు. అలాగే మీరు ఎవరైనా సరే ఈ నక్షత్రం వారు మానసికంగా కానీ శారీరకంగా కానీ ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నా, సమస్యలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నా ఎప్పుడైనా సరే ఆరుద్ర నక్షత్రం రోజున ఈ మొక్క పెట్టి పోషించండి, మంచి ఫలితాలు వస్తాయి. అలాగే పునర్వస, ఈ పునర్వస నక్షత్రం వారు వెదురు కానీ గన్నేరు చెట్టు కానీ పెంచి పోషించవచ్చు. వారికి కూడా జాతక దోషాలు తొలగి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. పుష్యమి నక్షత్రం వారు రావి చెట్టుని మీరు పెంచి పోషించవచ్చు, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. వారికి సమస్యల నుంచి కూడా బయటపడతారు. అశ్లేష నక్షత్రం వారు సంపెంగ కానీ చంపక లేదా నాగకేసరి, ఇవి ఈ మూడు మొక్కలు ఏ మొక్క దొరికినా మీరు పెంచి పోషించండి, అద్భుతమైన ఫలితాలు చూస్తారు. అలాగే ముఖా నక్షత్రం వారు మకా మర్రి చెట్టు పెంచండి. మర్రి ఆకు చూపిస్తున్నా మీకు నేను. మర్రి చెట్టు పెంచండి, సాక్షాత్ శివస్వరూపం. అద్భుతంగా మీకు మీరు బాన్సాయిగా కూడా పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏదో అధమంలో అధమం అపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు బాన్సాయి కూడా పెంచుకొని ట్రై చేయండి. లేదండి బయట అవకాశం ఉందంటే మ్యాక్సిమం బయట పెట్టడానికి ట్రై చేయండి. మీరు జీవితంలో ఎలాంటి సమస్యల నుంచైనా బయటపడతారు. అలాగే పూర్వ పాల్గొని ఎవరైనా సరే మోదుగు చెట్టు, ఇదిగోండి మోదిగాకు పొద్దున కూడా చూపించాను అంతకుముందు వీడియోలో. మోదిగాకు, మోదుగ ఏ కలర్ అయినా పర్వాలేదు, నర్సరీలో దొరుకుతాయి. మీరు మోదుగ మొక్కని పెట్టండి. అలాగే ఉత్తర నక్షత్రం వారు జువ్వి చెట్టుని, హస్త నక్షత్రం వారు కుంకుడు చెట్టు కానీ జాజి చెట్టు, జాజి పూలు పూస్తుంది కదా, ఆ చెట్టు పెంచండి. అలాగే మామూలుగా చిత్తా నక్షత్రం వాళ్ళు తాటి చెట్టు కానీ మారేడు చెట్టుని పెంచండి, తాటి చెట్టు కానీ మారేడు చెట్టు కానీ. అలాగే స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టుని పెంచండి, అది తెల్ల మద్దైనా పర్వాలేదు, నల్ల మద్దైనా పర్వాలేదు. అలాగే విశాఖ నక్షత్రం వారు వెలగ చెట్టు కానీ మొగలి చెట్టు కానీ నాగకేసరి చెట్టు కానీ పెంచండి. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టు, ఇది పురాణ కాలం నుంచి కూడా పొగడ చెట్టు గురించి చాలా వివరణ ఉంది. రామాయణంలో కూడా ఈ చెట్టు గురించి చెప్పడం జరిగింది. ఈ లింక్ కూడా నేను పెడతాను చూడండి, మీరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి. మీ నక్షత్ర సంబంధించిన లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు ఆన్లైన్లో కొనుక్కోవచ్చు. ఆ మొక్క ఎలా ఉంటుందో కూడా చూడవచ్చు. అలాగే మనం జ్యేష్ఠ నక్షత్రం వారికి విష్ట అనే ఒక చెట్టు ఉంటుంది. ఇది మనకి దేవాలయాల్లో పెంచుతూ ఉంటారు. కాయ నాలుగు వెలకలుగా ఉంటుందన్నమాట. ఆ మొక్క మీకు ఆ లింక్ కూడా పెడతాను చూడండి. అలాగే మూలా నక్షత్రం వారు వేగిస మొక్కని పెంచుకోవాలి. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ చెట్టును కానీ అశోక చెట్టును కానీ పెంచాలి వారి జన్మ నక్షత్రం ప్రకారం. అలాగే ఉత్తరాషాఢ వారు పనస మొక్కను పెంచుకోవాలి. అలాగే శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు మొక్కను పెంచుకోవాలి.
ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును పెంచాలి. అలాగే శతభిష నక్షత్రం వారు అరటి చెట్టు కానీ కడిమి చెట్టు కానీ, అంటే మామూలుగా మీకు అరటి మొక్కనైనా పెంచుకోవచ్చు, కడిమి మొక్కనైనా పెంచుకోవచ్చు. అలాగే పూర్వభద్ర వారు మామిడి చెట్టు పెంచాలి. అలాగే ఉత్తరాభద్ర వారు వేప చెట్టు పెంచాలి. ఉత్తరాభద్ర వారు వేప చెట్టు పెంచుకోవాలి. అలాగే రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టును పెంచుకోవాలి. మీకు ఈ నక్షత్ర సంబంధిత లింకును కూడా నేను ఆన్లైన్ లింకుని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. అలాగే జాతకరీత్యా ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఈ నక్షత్ర జాతకులు ఆ రత్నాన్ని ధరించాలి. ఆ రత్నం బదులు ఆ మొక్కల వేరు ధరించినా కానీ అంతే శక్తి కలిగి మనకి అద్భుతమైన మార్పులు వస్తాయి. ఈ మొక్కలు కంపల్సరిగా మీరు నక్షత్ర జాతకులు పెంచండి. నామనక్షత్ర ప్రకారమైనా పెంచండి. ఒకవేళ నాకు నక్షత్రం తెలియదు అనేవారు వారి నామనక్షత్రం కూడా భయం ఉన్నప్పుడు మీరు అన్ని రకాల మొక్కల్ని పెంచండి, పోషించండి. ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు వస్తాయి. మొక్కలు పెంచడం వల్ల దేవతలు మనకి అనుకూలంగా ఉంటారు. ఈ 27 మొక్కల్లో కూడా దేవతలు, 27 రకాల దేవతలు మనకి ఈ మొక్కల్ని పోషించడం వల్ల కూడా అద్భుతం జరుగుతుంది. తిరుమలలో దేవతా వనాలు కూడా పెట్టి పోషిస్తున్నారు. మీరు తిరుమల వెళ్ళినప్పుడు చూడండి, మన దేవాలయంలో దేవుణ్ణి ఆరాధిస్తే ఎంత మనకు శక్తి వస్తుందో, మన కోరికలు ఎలా తీరుతాయో, అలాగే ఈ మొక్కలు పెట్టి పోషించడం వల్ల, ఆరాధించడం వల్ల అంతే శక్తి మనకు వస్తుంది. మన కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు విధి విధానంగా చెయ్యండి. దొరకలేదండి అనేది ఏమీ ఉండదు. నర్సరీలో ప్రయత్నం చేయండి, గింజలు దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. రాబోయే రోజులు ఎలాగో లాక్డౌన్ ఎత్తేస్తారు కాబట్టి మనకు అన్ని మొక్కలు దొరికే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు వానాకాలం ఎన్ని మొక్కలు పెట్టగలిగితే అన్ని మొక్కలు పెట్టి మీరు పోషించండి. ఖచ్చితంగా మీకు ఆ పరాదేవత అన్ని విషయాల్లోనూ మంచి జరుగుతుంది. కష్టాలను ఇప్పుడు ఉండు తొలగిపోతాయి. మీరు పాజిటివ్గా ఆలోచించండి, పాజిటివ్గా ఉండండి, ప్రకృతి మనకు అన్నీ ఇస్తుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.